జలుబు, తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. 2024 సంవత్సరంలో ధనుస్సు రాశి వారి రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీరికి ఆదాయం 8, వ్యయం 11గా కనిపిస్తోంది. రాజపూజ్యం 6, అవమానం 3గా కనిపిస్తోంది. ధనుసు రాశి వారికి బృహస్పతి ఈ సంవత్సరం ప్రారంభం నుంచి మీ జాతకంలో 5వ ఇంట్లో ఉంటారు. అంగారకుడి రాశి చక్రం మేషరాశిలో ఉంటారు. దీనివల్ల మీ జీవితంలో సరైన నిర్ణయాలు తీసుకునే సామర్థ్యాన్ని మీకు ఇస్తుంది. ముఖ్యంగా మీ పిల్లలకు సంబంధించి ఎన్నో శుభవార్తలు అందుకుంటారు. మీ మనస్సు సరైన దిశలో పయనిస్తుంది. మీరు విద్య విషయంలో ముఖ్యంగా పిల్లలకు లేదా మీ అన్నదమ్ములకు, అక్క చెల్లెలకు నగదైతే ఖర్చు చేస్తారు. ముఖ్యంగా కాలేజీ ఫీజులు లాంటివి ఈ ఏడాది మీరు కట్టేందుకు అనుకువైన సమయంగా కనిపిస్తోంది. ధనుసు రాశి ఫలాలు 2024 సంవత్సరం మీకు చాలా హెచ్చుతగ్గులతో నిండి ఉంటుంది. మీరు మీ ఆరోగ్యం, ఆర్థిక రంగాల పట్ల ప్రత్యేకించి ఈ సంవత్సరం మొదటి 6 నెలల్లో జాగ్రత్తగా ఉండాలి. ఈ సంవత్సరం మీ తప్పుల నుంచి నేర్చుకునే అవకాశాలు ఎన్నో ఉన్నాయి. కానీ మళ్ళా అలాంటి తప్పులు చేయకుండా జాగ్రత్తలు కూడా తీసుకుంటారు. కీలకమైన నిర్ణయాలు తీసుకోవడానికి ఈ ఏడాది ఎంతో గొప్పగా కనిపిస్తోంది. సొంత నివాసం ఏర్పరచుకునేందుకు లేదా పొలం, ఖాళీ జాగా కొనేందుకు ఈ ఏడాది మీకు పక్కా ప్రణాళికతో ముందు కనిపిస్తోంది. ఈ ఏడాది ధనుసు రాశి వారి ప్రేమ జాతకం చూస్తే అనుకూలంగా ఉంటుంది. బృహస్పతి మీ 5వ ఇంట్లో ఉన్నారు. దీనివల్ల మీ ప్రేమకెంతో అనుకూలం. పెళ్లి వరకు మీ ప్రేమ వెళ్తుంది. తల్లిదండ్రుల నుంచి అనుమతి కూడా పొందుతారు. ముఖ్యంగా ధనుసు రాశి అబ్బాయిలకు మొదటి 8 నెలల కాలం ఎంతో అనుకూలమైంది ప్రేమ జాతకం. మీ రాశిలో కుజుడు అలాగే సూర్యుడు ఉండడం వల్ల ఈ సంవత్సరం ప్రారంభంలో మీ ప్రవర్తనలో కొంత కోపం కూడా కనిపిస్తుంది. మీ సంబంధాల్లో కొంత ఒత్తిడి కూడా పెంచుతుంది ఈ కోపం. ఫిబ్రవరి చివరి నుంచి ఏప్రిల్ వరకు ఎంతో అనువైన కాలం. బుధ శుక్రుల ఆశీర్వాదం వల్ల మీ ప్రేమ జీవితం చాలా ఆనందమయంగా ఉంటుంది. మీ 5వ ఇంట్లో శని అంశం కారణంగా మీ ప్రేమ జీవితంలో కొన్ని అడ్డంకులు వచ్చినా 100లో 20% మాత్రమే. ఆ సమస్యలు చాలా ఈజీగా మీరు సాల్వ్ చేసుకోవచ్చు. అయితే పక్కా ప్లానింగ్తో వివాహం చేసుకోవడం మంచిది. లేదంటే ఆర్థిక కష్టాలు, అప్పుల భారం పెరిగే అవకాశం కూడా ప్రేమికుల జంటలకు కనిపిస్తోంది. ఇక మీ కెరీర్ విషయానికి వస్తే ధనుసు రాశి కెరీర్కు సంబంధించి ఎదుగుదల 40% మాత్రమే కనిపిస్తోంది వ్యాపారంలో, వృత్తిలో, ఉద్యోగంలో. మీ జాతకంలో 10వ ఇంట్లో కేతు ఉండడం వల్ల మీ ఉద్యోగంలో కొంత అసౌకర్యం కనిపిస్తోంది. తరచూ పని నుంచి ఇబ్బందులు ఎదుర్కొంటారు. ముఖ్యంగా మీ బాస్ నుంచి, మీ పైన స్థాయి అధికారుల నుంచి మీకు ప్రెజర్ అనేది పెరుగుతుంది. కింద పనిచేస్తున్న మీ కింద ఉన్నటువంటి జూనియర్ల నుంచి కూడా మీకు ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయి. మీరు చేసిన పని వల్ల మీకు కొర్రీలు పెట్టే అవకాశం కనిపిస్తోంది. ఆర్థిక నష్టం కూడా మీకు ఉద్యోగంలో స్పష్టంగా కనిపిస్తోంది. రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు, మరీ ముఖ్యంగా మధ్యవర్తిగా ఎవరికైనా ఉండడం, చెక్స్ ఇవ్వడం, ఇవన్నీ కూడా ఈ ఏడాది మీకు ఇబ్బందిని కలిగిస్తున్నాయి. కోర్టు కేసుల్లో కూడా ఇరుక్కునే అవకాశాలు కనిపిస్తున్నాయి ఈ 3 వ్యవహారాలతో. ఈ ఇబ్బందుల వల్ల ఉద్యోగాన్ని కూడా వదిలివేయవచ్చు.
ఏప్రిల్ నుంచి ఆగస్టు మధ్య ఎన్నో ఇబ్బందులు కనిపిస్తూ ఉన్నాయి. ఈ కాలం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ పరిస్థితి నుంచి మీరు బయటపడాలంటే ఖచ్చితంగా శివాలయానికి వెళ్ళి స్వామిని దర్శించుకోవడం చాలా మంచిది. ఈ సమయంలో ఎంత ప్రెజర్ పెరుగుతుందంటే చేస్తున్న ఉద్యోగాన్ని వదిలివేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆగస్టు 28 తర్వాత నుంచి మంచి సమయం కనిపిస్తోంది. చేస్తున్న ఉద్యోగం వదిలి కొత్త ఉద్యోగానికి వెళ్ళడానికి ఆగస్టు 28 తర్వాత ఓ నిర్ణయాన్ని అయితే తీసుకోవడం మంచిదిగా కనిపిస్తోంది. మీ కెరీర్లో, ఉద్యోగంలో మీకు చివరి 4 నెలలు ప్రమోషన్, శాలరీ పెరగడం, ఇంక్రిమెంట్స్, బోనస్, విదేశాల్లో ఉద్యోగం రావడం ఇవన్నీ కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఏడాది చివరి 4 నెలలు మాత్రమే ఇలా వేరే ఉద్యోగాలకు వెళ్ళడానికి అనువైన సమయం. వినాయకుడి చూపు మీపై ఉంటుంది. వినాయక చవితి తర్వాత 2024లో ఉద్యోగంలో మంచి ఉన్నత స్థితి కనిపిస్తోంది. విద్యా జాతకం చూసుకున్నట్లయితే విద్యార్థులకు సంవత్సరం ప్రారంభమవుతుంది జనవరి నుంచి అత్యద్భుతంగా. జనవరి నుంచి మీకు చాలా బాగుంటుంది. మొదటి 6 నెలలు కూడా మీకు తిరిగే లేదు. బృహస్పతి 5వ ఇంట్లో ఉంటారు. రాహువు మీ 4వ ఇంటిని ప్రభావితం చేస్తూ ఉంటారు. ఎన్నో తెలివితేటలతో ముందుకు సాగుతారు. ఎందులోనైనా సులభంగా విజయం సాధిస్తారు. ముఖ్యంగా మీ 5వ ఇంటిపై శని అంశం మీ చదువులో కొన్ని అడ్డంకులను, సమస్యలను తెస్తుంది. కానీ క్రమంగా మీరే వాటిని అధిగమిస్తారు. మే 1, 2024 తర్వాత బృహస్పతి 6వ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అంగారకుడు మీ 5వ ఇంట్లోకి ప్రవేశిస్తారు. దీని కారణంగా ఎంతో ఉత్సాహంగా చదువుల పట్ల ఉంటారు. అన్నిట్లో విజయాలు కూడా వస్తూ ఉంటాయి. ఆగస్టు అలాగే అక్టోబర్ మధ్య కాలం కొంచెం సమస్యాత్మకంగా కనిపిస్తోంది విద్యార్థులకు. పరిస్థితులు డిసెంబర్ వరకు కొంచెం ఇబ్బందిగానే కనిపిస్తాయి. ఈ సమయంలో విద్యార్థులు కాస్త జాగ్రత్తగా ఉండాలి. కొన్ని కేసుల్లో కూడా ఇరుక్కోవచ్చు. కొందరితో వాదన, రాత్రిపూట ప్రయాణాలు, ఒంటరిగా వాహనాలు నడుపు వెళ్లడం వీటికి దూరంగా ఉండాలి. కేసులు ఇరుక్కునే అవకాశాలు కనిపిస్తున్నాయి ఈ ప్రయాణాల వల్ల. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు సంవత్సరం ప్రారంభంలో విజయం సాధిస్తారు. అంటే తొలి 6 నెలలు మీకు విజయాలే కనిపిస్తున్నాయి. జనవరి, మే అలాగే జూన్ ఈ 3 నెలల్లో ఏదైనా పరీక్ష రాసినా ఉత్తీర్ణులైనా ఖచ్చితంగా ఉద్యోగం అయితే మీకు అవకాశం కనిపిస్తోంది. మిగిలిన నెలలో మీరు తీవ్రంగా ప్రయత్నించినా విజయానికి 30% అవకాశమే ఉంది. ఉన్నత విద్యలో చేరిన విద్యార్థులు సంవత్సరం ప్రారంభంలో విజయాన్ని అందుకుంటారు. ఫిబ్రవరి, ఏప్రిల్, ఆగస్టు నెలలో గొప్ప విజయాన్ని చూపిస్తున్నాయి. అయితే ఇది 2023 నుంచి ఉన్నత విద్య అభ్యసిస్తున్న వారికి మాత్రమే. ఈ ఏడాది కొత్తగా చేరిన వారు, ఉన్నత విద్య చదువు కోసం ప్రయత్నం చేసిన వారికి మిశ్రమ ఫలితాలే కనిపిస్తున్నాయి. సెప్టెంబర్ నెలలో మీరు మంచి విజయాలు పొందుతారు. Information technology, computer programming, education విద్యార్థులు ఈ సంవత్సరం మంచి విజయాన్ని పొందుతారు. చదువుల కోసం విదేశాలకు వెళ్లాలని ఎవరైతే లక్ష్యంగా పెట్టుకున్నారో జూన్ నుంచి జూలై వరకు మీకు విజయం కనిపిస్తోంది. ధనుసు రాశి వారికి, ముఖ్యంగా మెడిసిన్ చేయాలనుకునే వారికి ఈ ఏడాది అంత అనుకూలమైన సమయం కనిపించడం లేదు. ఆర్థిక జాతకం చూస్తే ధనుసు రాశి వారికి సంవత్సరం మొదటి 6 నెలల కాలం వ్యాపారంలో ఆర్థికంగా లాభాలు కనిపిస్తూ ఉన్నాయి. ద్వితీయార్థంలో మీరు కొన్ని సవాళ్లు ఎదుర్కొంటారు. ఆగస్టు నుంచి కొన్ని ఇబ్బందులు ఉంటాయి. బృహస్పతి మీ 5వ ఇంట్లో ఉంటారు. దీనివల్ల ఆర్థిక సమస్యలు తగ్గిస్తుంది. అయితే సరైన నిర్ణయాలు తీసుకోవడం వల్ల కూడా మీ ఆర్థిక పరిస్థితిని మీ నిర్ణయాలతో బాగు చేసుకోవచ్చు.
మే ప్రారంభ దశలో బృహస్పతి 6వ ఇంటికి వెళ్ళినప్పుడు మీ ఖర్చులు విపరీతంగా పెరుగుతాయి. 5వ, 9వ అలాగే 12వ గృహాలపై శని దృష్టి ఉంటుంది. ఖర్చులపై నియంత్రణ జరిగేలా చూసుకుంటారు. ఈ సంవత్సరం మీరు మీ సంపాదన ఖర్చుల మధ్య సమతుల్యత సాధించుకోవాలి. ఖర్చు ఎక్కువ, రాబడి తక్కువగా కనిపిస్తోంది. కాబట్టి అప్పుల సమస్య కనిపిస్తుంది. ఫినాన్షియల్ ప్లానింగ్ అనేది మస్ట్గా ఉండాలి. ఈ సంవత్సరం కుటుంబానికి చూస్తే మొదటి 3 నెలలు సాధారణంగానే కనిపిస్తోంది. మూడవ ఇంట్లో శని ఉండడంతో తోబుట్టువులతో పరిస్థితులు కాస్త వివాదాలకు వస్తాయి. ఏదేమైనా ఆస్తుల వల్లే వివాదాలు రావచ్చు. 10వ ఇంట్లో కేతు ఉండడం వల్ల కుటుంబ జీవితంలో పరిస్థితులు ఒడిదుడుకులు గురవుతాయి. ధనుసు రాశి వారికి ఈ ఏడాది సొంత ఇంటి నిర్మాణానికి చాలా అనుకూలమైన సమయం. 12 నెలల్లో చూసుకుంటే జనవరి 18 తర్వాత ఫిబ్రవరి నెల మొత్తం చాలా బాగుంది. అలాగే కార్తీక మాస సమయం కూడా కొత్త ఇంటి నిర్మాణానికి అలాగే కొత్త ఇంటి కొనుగోలుకి చాలా మంచి సమయంగా చూసుకోవచ్చు. అడ్వాన్సులు ఇచ్చేందుకు కూడా ఇది మంచి సమయం. ఈ ఏడాది కొత్త వ్యాపారులు మీ జాతకం ప్రకారం దసరా రోజున ముఖ్యంగా విజయదశమి రోజు మధ్యాహ్నం చాలా అనుకూలంగా కనిపిస్తోంది. సాఫ్ట్వేర్ రంగం, వస్త్రాలు, హోటల్ రంగాల్లో కొత్త వ్యాపారాలు పెట్టాలనుకుంటే ధనుసు రాశి వారికి ఈ విజయదశమి విజయాన్ని చూపిస్తోంది. ధనుసు రాశి వారి సంతాన జాతకం చూస్తే మొదటి 4 నెలలు ఎంతో అనుకూలంగా కనిపిస్తోంది. ఎప్పటి నుంచో సంతానం కోసం చూస్తున్న ధనుసు రాశి వారికి అద్భుతమైన సమయం. బృహస్పతి 5వ ఇంట్లో ఉంటారు. సంతానం లేని జంటలకు తొలి 4 నెలలు సంతానం పొందడంలో సహాయం ఉంటుంది. మీ పిల్లల జాతకంలో పరిస్థితులు పిల్లలకు అనుకూలంగా ఉంటాయి. అయితే మే 1 వరకు 5వ ఇంట్లో బృహస్పతి ఉండడం వల్ల మీకు చాలా ప్రయోజనాలు కనిపిస్తున్నాయి పిల్లల వల్ల. మొదటి 6 నెలల్లో ఓ గుడ్ న్యూస్ కూడా వింటారు సంతానం కోసం చూసేవారు. కొన్ని ఇబ్బందులు కూడా వస్తాయి. 2 నెలల తర్వాత ఆరోగ్య సమస్యలు దూరమవుతాయి. తల్లి విషయంలో ముఖ్యంగా సంతానం కోసం చూస్తున్న తల్లులకు 2 నెలల పాటు ఆరోగ్య సమస్యలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అవి మే, జూన్ నెలల్లో. ముఖ్యంగా చదువు పూర్తయి ఉద్యోగాల కోసం చూస్తున్న మీ పిల్లలకు చాలా మంచి జరుగుతోంది. ఈ రాశిలో ఉన్నవారికి ఎంచుకున్న రంగాల్లో మంచి ఉన్నతి కనిపిస్తోంది. 2024 అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు పిల్లల ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో ఆరోగ్యం బలహీనపడుతుంది. వారి గాయాలు కూడా అవ్వచ్చు. ప్రయాణాలు అలాగే దూరంగా వాహనాలపై వెళ్ళడం వీటిని చాలా వరకు నివారించాలి. ఆహారం విషయంలో కూడా అలవాట్లపై శ్రద్ధ వహించాలి. ధనుసు రాశి వారు వివాహం కోసం చూస్తూ ఉంటే గత ఏడాది నుంచి మీరు ఎన్ని ప్రయత్నాలు చేశారో మీకు అప్పుడు మిశ్రమ ఫలితాలే వచ్చాయి. ఈ ఏడాది కూడా మీరు కష్టపడతారు, కానీ మిశ్రమ ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. 2025, 2026 మాత్రమే వివాహానికి మంచి అనుకూలమైన సమయంగా కనిపిస్తోంది. ఈ ఏడాది కూడా వివాహ విషయంలో అంత అనుకూలంగా లేదనే చెప్పుకోవాలి. అయితే 3 నెలల సమయం మాత్రం గట్టిగా ప్రయత్నించే వారికి కొంచెం అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే బలమైన కారణాలు కూడా కొన్ని కనిపించి ఇవి కూడా దూరం అవ్వచ్చు. మాఘమాసం, శ్రావణ మాసం, డిసెంబర్ ఈ 3 నెలల్లో మీకు కొంచెం అనుకూలమైన సమయం, కానీ గట్టి ప్రయత్నాలే చేసుకోవాలి. ధనుసు రాశి వారి వ్యాపార జాతకం కూడా చాలా బాగుంది. వ్యాపారంలో నిమగ్నమై ధనుసు రాశి వారికి సంవత్సరం 9 నెలల వరకు తిరిగేలేదు. డిసెంబర్, నవంబర్, అక్టోబర్ ఈ 3 నెలల కాలంలో చూసుకున్నట్లయితే డైరీ ఉత్పత్తులు, biscuits, chocolates industries, cement, metal, pharma రంగాల వారికి యావరేజ్ ఫలితాలే కనిపిస్తున్నాయి. కిరాణా, రియల్ ఎస్టేట్, వైద్యం, హాస్పిటాలిటీ, హోటల్స్ వారికి ఈ ఏడాది మాత్రం మరింత లాభాలు కనిపిస్తున్నాయి. ఫైనాన్స్ రంగం వారికి కూడా మిశ్రమ ఫలితాలే ఉన్నాయి. నవంబర్ నుంచి డిసెంబర్ మధ్య కొన్ని సవాళ్లు కూడా కనిపిస్తున్నాయి. ఇప్పటికే మీరు వ్యాపారంలో ఒక స్టేజ్ వరకు వెళ్ళి కొత్తగా ఏదైనా ఒక ప్లాంట్ని స్టార్ట్ చేయాలనుకుంటే ఈ ఏడాది అంత అనుకూలంగా లేదు. పార్ట్నర్షిప్ వ్యాపారులకు కూడా అంత లాభాలు కనిపించడం లేదు. ఫిబ్రవరి నుంచి ఏప్రిల్ చివరి వరకు ఏదైనా పెద్ద ఆస్తిని మీరు కొనుగోలు చేసే విషయం అందులో విజయం పొందుతూ ఉంటారు. ముఖ్యంగా అన్నదమ్ముల నుంచి సపోర్ట్ అయితే కనిపిస్తోంది. ఇక ఆరోగ్య జాతకం చూసుకున్నట్లయితే ఈ ఏడాది తల్లిదండ్రుల ఆరోగ్యం చాలా బాగుంది. సతీమణి ఆరోగ్యం, పిల్లల ఆరోగ్యం కూడా చివరి 6 నెలలు కాస్త జాగ్రత్త తీసుకోవాలి. ముఖ్యంగా ఈ ఏడాది తొలి 3 నెలలు కాకుండా తర్వాత 9 నెలలు మీ ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్త అవసరం. ధనుసు రాశి వారి అదృష్ట సంఖ్య చూసినట్లయితే ధనుసు రాశికి అధిపతి బృహస్పతి. వారి అదృష్ట సంఖ్య 3 అలాగే 7. జ్యోతిష పరిహారాలు చూస్తే శనివారం నాడు శని దేవాలయానికి వెళ్ళి నల్ల నువ్వులను దానం చేసుకోవడం మంచిది. సూర్యనారాయణమూర్తిని ఉదయం దర్శించి బెల్లం పాయసం, చెరుకు నైవేద్యంగా పెట్టాలి. భైరవుణ్ణి పూజించడం, పిడకలను సాంబ్రాణితో కాల్చి ధూపం వేయడం, నెగిటివ్ ఎనర్జీని దూరం చేసుకోవడం మంచిది. బూడిద గుమ్మడికాయ ప్రతి 3 అమావాస్యలు దాటిన తర్వాత ఇంటికి దిష్టి తీసి నీటిలో కలపడం కూడా మంచిదని, నెగిటివ్ ఎనర్జీ మీ నుంచి దూరం అవుతుందంటున్నారు పండితులు.